హాయ్ అండి. మీలో ఎప్పుడైనా paneer kulcha ట్రై చేశారా? నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. అది కూడా వండడం కాదని తినడం ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. సో మా హస్బెండ్ అయితే ఒక రెస్టారెంట్లో టేస్ట్ చేశారంట, చాలా బాగుందని చెప్పి తీసుకొస్తా అన్నారు. సో మంచిగా వాడిచ్చే కర్రీ ఒక 2-3 ముక్కలకి మనకేం సరిపోద్దని చెప్పి మంచిగా చికెన్ తెప్పించుకొని మంచిగా టేస్టీగా కర్రీ అయితే వండేసాను. చికెన్ కర్రీ కంప్లీట్ అయ్యేలోపు మా హస్బెండ్ వెళ్ళి పార్సల్ తీసుకొచ్చేసారనమాట. చూసారు కదా, సేమ్ నాన్ లాగా ఉంది, కానీ ఏంటంటే లోపల పన్నీర్ స్టఫ్, క్యారెట్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకెందుకైతే మన paneer kulcha చికెన్ కర్రీ అయితే రెడీగా ఉందన్నమాట. paneer kulcha కూడా అప్పుడే ఫ్రెష్గా చేశారు కాబట్టి చాలా సాఫ్ట్గా ఉంది. లోపల మొత్తం పన్నీర్ స్టఫే ఉందన్నమాట. బయట నుంచి చూడడానికి నార్మల్ నాన్లా ఉంది, కానీ లోపల మొత్తం పన్నీరే ఉంది. సో ఇంకెందుకు లేటు, అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి మంచిగా ప్లేట్లో సర్వ్ చేసేసుకున్నాను. ఇప్పుడు తినేద్దామని చెప్పి. సో చికెన్లో అయితే లెమన్ పిండేసుకున్నాను, కొంచెం ఆనియన్ యాడ్ చేసుకొని తింటే మూడు కాంబినేషన్ అసలు చాలా బాగుంది. ఎవరిని ఎప్పుడైనా తినకపోతే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.